హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, సండే రోజు అయితే ఒక సైడ్ వంట చేస్తూనే ఇంకో సైడ్ అయితే క్లీనింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశానని చెప్పి. మీ శివరాత్రి పనులు ఎంతవరకు వచ్చాయి? క్లీనింగ్ అవంతా అయిపోయిందా? చేస్తున్నారా? చేస్తారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా నేనైతే క్లీనింగ్ రొటీన్ సాటర్డే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే బాబుని చూస్తూ అవ్వదు. సండే అనుకోండి బాబుని మమ్మీకి ఇచ్చి చేయొచ్చు అని చెప్పి సండే రోజు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మా హస్బెండ్ చేత సన్సెట్స్ అన్నీ సదిరించేసాను. ఫ్యాన్స్ అవన్నీ అయితే దులిపిచ్చేసి ఇంక ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ అయితే వాషింగ్ కోసం బయట సందులో అయితే పెట్టించాను అనమాట. లంచ్ చేసేసిన తర్వాత హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినాక నేనైతే టీవీ సెక్షన్ అయితే సదురుతూ ఉన్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను మా హస్బెండ్కి గిఫ్ట్ ఇచ్చాను అనమాట. జస్ట్ హోమ్ మేడ్, ఇంట్లో ఉన్న వాటితో నా చేతులతో నా ఓన్ కొటేషన్స్ అయితే రాసి ఇలా అయితే చేసి ఇచ్చానమాట. అప్పట్లో చాలా చేసి ఇచ్చేదాన్నండి. నా లవ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పి వెతికి మరీ ఇలాంటి గిఫ్ట్స్ అయితే నేను మా హస్బెండ్కి ఇచ్చేదాన్ని. అందుకని చెప్పేసి ఇన్ని డేస్ అయినా సరే అవి అస్సలు పారేయకుండా పెట్టుకుంటానన్నమాట. డౌట్ రావచ్చు, అదేంటి అప్పుడు ఇచ్చావు మరి ఇప్పుడు ఇవ్వట్లేదు, ప్రేమ లేదా తగ్గిపోయిందా అని అలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ప్రేమ లేక తగ్గిపోవడం కాదండి, కొంచెం బాధ్యత అనేది పెరిగింది కదా, సో అందుకని టైం ఉండట్లేదు, బాబుని చూసుకోవడానికే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇవన్నీ దుమ్ము అయితే దులిపేసుకుంటున్నాను. చెప్తున్నాను కదండి ఎంత దుమ్ము వస్తుందంటే అసలు క్లీన్ చేస్తుంటే చాలా అంటే చాలా మట్టి మట్టి కింద వచ్చేస్తుంది సన్నగా. ఆ విండో వల్లనే మొత్తము ఒక కట్టనైనా తీసుకొని ఆ విండోకి వేసేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే పద్దాక ఇలా క్లీన్ చేయాలి అంటే కుదరని పని కదండి అది. అలా అని క్లీన్ చేయకుండా ఉన్నామనుకోండి మన ఇల్లు మనమే చూసుకోలేనంత చిరాగ్గా తయారైపోతుంది. ఇంక ఇక్కడైతే టీవీని మొత్తం అవన్నీ బొమ్మలు అవన్నీ తీసి కిందేసేసుకొని క్లీన్ అయితే చేసుకున్నాను. నేను అవి క్లీనింగ్ చేస్తూ కూడా ఒకటే ఆలోచిస్తున్నాను అనమాట, ఎంతైనా ఒక్కరు చేసే పని కన్నా ఒకరు సపోర్టివ్గా అంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే ఈజీగా అయిపోతుంది కదా. లైక్ ఇప్పుడు నేను ఆ బొమ్మలన్నీ కిందేసేసాను, మళ్ళీ నేనే దిగి నేనే తీసుకొని తుడుచుకొని పెట్టుకుంటున్నాను. సో నాకు ఇక్కడ టైం లేట్ అయిపోతుంది. అదే ఇంకొకరు ఉంటే చక్కగా అందించేవాళ్ళు కదా అనేసి ఆలోచిస్తూ క్లీన్ చేసుకుంటున్నాను. బట్ మన ఇల్లు మనమే క్లీన్ చేసుకోవాలండి, వేరే ఎవరో వచ్చి హెల్ప్ చేస్తారని ఆశించకూడదు కదా. అక్కడికైనా మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేసి ఇచ్చారులేండి. పైనంతా సర్దేయడము క్లీన్గా అయిపోయిందనమాట. నాకు అనిపిస్తుంది సర్దితే మొత్తం టాప్ టు బాటమ్ ప్రతి ఒక్క ర్యాక్ ర్యాక్ మూల మూల సర్దేసుకోవాలి. లేదు అంటే అసలు ఏం ముట్టకుండా ఉండాలి, అంటే టచ్ కూడా చేయొద్దు. అలా కాదని చెప్పి పైన వదిలేసి కింద సర్దాలి అంటే నాకైతే చెడ్డ చిరాకు వచ్చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ ఉండదు అనమాట క్లీనింగ్ చేయాలని చెప్పేసి. అందుకనే నేను వన్స్ క్లీనింగ్ పెట్టుకున్నాను అంటే మొత్తం సన్సెట్స్ పైనుంచి క్లీన్ చేయిస్తాను. ఇంకా సన్సెట్స్ నాకు అందవు కదండి, నేను ఎక్కలేను కూడా.
అందుకని చెప్పేసి అవైతే మా హస్బెండ్కి అయితే అప్పచెప్పేస్తానమాట. ఎలాగో అది చేస్తారు కాబట్టి ఫ్యాన్స్ కూడా తనైతే క్లీన్ చేసుకుంటారు. నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మనం ఫ్యాన్స్కి దుమ్ము పట్టేస్తుంది కదా బూజులాగా నల్లగా, అది క్లీన్ చేస్తే ఎక్కువ గాలి వస్తుంది అనేసి నేను అనుకుంటానన్నమాట. సో అది నిజమా లేదా నా భ్రమనా ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు అలా అనిపిస్తుందా లేదా అది నేనే భ్రమపడుతున్నానా అనేది. చూసారు కదా, ఈ చిన్న చిన్న బొమ్మలు అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో. వాటి నేమ్స్ అయితే నాకు తెలీదు, మరి మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ ఇదైతే దులుపుతున్నాను. అక్కడ ఎందుకు అలా చూసానంటే మా మమ్మీ లేరనమాట, ఆ టైంకి బయటకు వెళ్ళారు, వచ్చాక తీసుకెళ్తానని చెప్పింది. బాబుకి స్నానం చేయించి పడుకోబెట్టుకున్నాను. ఇంకా పడుకోబెట్టే నేను పని అయితే చేస్తున్నాను. సో వాడు మెసులుతూ ఉన్నాడనమాట, అందుకే అలా చూస్తూ చేసుకుంటున్నాను పని. ఇంకా అంటే పిల్లలు ఉండక ముందు క్లీనింగ్ వేరండి, పిల్లలు వచ్చిన తర్వాత క్లీనింగ్ వేరనమాట. వాళ్ళని మేనేజ్ చేస్తూ చేసుకోవాలి. అందులోకి ఇంట్లో సామానే కాకుండా పిచ్చ పిచ్చ బొమ్మలు ఎక్కువైపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే కాళ్ళు లేనివి, ముక్కు లేనివి, మూతి లేనివి ఇలాంటి బొమ్మలు ఎక్కువైపోతాయండి. తీసి పారేద్దామా ఏడుస్తారు. ఇంక ఇప్పుడు మా బాబుకి అంత తెలివి రాలేదు, అంటే మమ్మీ నా బొమ్మలు పారేస్తుంది అన్న కాడికి వాడు వెళ్ళలేడు కాబట్టి నాకు అదంతా డీక్లాటర్ చేయడం ఓ పెద్ద పనేం కాదు. బట్ వన్స్ పెద్దగా అయ్యారనుకోండి అస్సలు చెయ్యనివ్వరు వాళ్ళు. ఇంకప్పటికి ఇంకెక్కువ దుమ్ము జమ చెత్త జమ అయిపోతుంది ఇంట్లో. నాకైతే అవసరం ఉన్న కాడికే ఇంట్లో వస్తువులు ఉండడం ఇష్టం అనమాట. అవసరం లేనివి ఇంట్లో పెట్టుకున్నా నాకు మనసు ఒప్పదు, ఎందుకంటే దానివల్ల ఇల్లంతా మెస్సీగా అనిపిస్తుంది. ఒక వస్తువు మనకు అవసరం లేదంటే తీసేస్తే అక్కడితోనే అయిపోతుంది కదా అన్నట్టు నా ఫీలింగ్ అనమాట. ఇన్కేస్ అవసరం వస్తుంది అంటే దాన్ని నేను జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకు బీభత్సంగా నిద్ర వచ్చేస్తుందండి. ఎందుకు అంటే ఈ ఎండలు ఒకటి, అండ్ నెక్స్ట్ రీజన్ వచ్చి ఈరోజు ఆకుకూరలు చేశాను అనమాట. రెండు కూడా, అంటే మెంతం కూర, టమాటా పెసరపప్పు వేసి కర్రీ చేశాను. అండ్ అలాగే కొంచెం పుదీనా ఉంటే చట్నీ చేసేసాను అనమాట. మళ్ళీ ఊరు వెళ్తే ఆకుకూరలు పాడైపోతాయి కదా అని చెప్పేసి. దట్టు నాకు చట్నీస్ అంటే ఫుల్ ఇష్టం, పుదీనా చట్నీ ఇలాంటివి ఫుల్గా తినేసిన అండి. ఇంక ఇట్లా నిద్ర వచ్చేస్తుంది, ఇట్లా పడుకుంటే ఇట్లా నిద్ర పడిపోతాను, అలా నిద్ర వస్తుంది. కాకపోతే నాకు ఉన్న టైమే ఇదన్నమాట ఇప్పుడు ఎడిటింగ్కి. ఇప్పుడు నేను డీలే చేసి పడుకున్నానే అనుకోండి, ఇంక ఈరోజు ఎడిటింగ్ అవ్వదు, తోమాల్సిన గిన్నెలు ఉన్నాయి, చాలా పనులు ఉండిపోయినాయి ఇంట్లో. సో ఏవి అవ్వవన్నమాట. సో అందుకని చెప్పేసి నిద్రను కొద్దిగా ఆపుకొని మరీ నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను వీడియోకి. ఇంకొకటండి, చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తున్నారండి. ప్లీజ్ మీరు వీడియో చూసే అంత టైం నాకు ఇస్తున్నప్పుడు ఒక్క వేలుతో సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేసేసుకుంటే చాలా thanks అండి. అసలు ఎంత thanks చెప్తానో నాకే తెలీదు.
అంటే మీరు అలా చూసినా నాకు అది యూజ్ ఉండదు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. చూడట్లేరు అని నేను చెప్పట్లే, చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ అన్సబ్స్క్రైబ్డ్ వాళ్ళే ఎక్కువ చూస్తున్నారనమాట. సో వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా లేట్ అయినా పర్లేదని చెప్పేసి క్లీన్గా అయితే క్లీన్ చేసుకున్నాను. వైర్స్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ కొద్దిగా కొలినేసి అయితే ఇంకా టీవీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఎప్పుడు నేను క్లీన్ చేయనండి, ఇలా డీప్ క్లీన్ చేసినప్పుడే క్లీన్ చేసుకుంటాను. అసలు ఇంకా తర్వాత ఒక్కసారి కూడా ఇట్లా నార్మల్ క్లాత్ పెట్టి కూడా నేను తుడవను అనమాట. ఎందుకో చేస్తే ఇలా నీట్గా చేస్తాను పని, లేదనుకోండి వీటి ఏ జోలికి రాను, ఇంట్లో పనులకి సరిపోతానమాట. ఒక్కటి కదిలించాను అనుకోండి ఇంకెక్కడెక్కడ దుమ్ము ఉందని వెతుక్కుంటాను, లేదు అనుకోండి ఇంక ఇంటి పనికే పరిమితం, అట్లా ఉంటుంది నాతోటి. ఏదన్నా ఒక పని అనుకుంటే అదే పని చేస్తానన్నమాట, మళ్ళీ ఎంచుకొని వెతుక్కొని చేసే అంత ఇదిగా చెయ్యను. అండ్ ఇంకోటి, బూజు అయితే మా ఇంట్లో ఎక్కువగా ఉండదండి. ఎందుకు అంటే ఆల్మోస్ట్ నేను ఏ రోజు అని చూడను, నాకు రోజులు వారాలు వీటితో పని లేదనిపిస్తుంది. అంటే కొందరు ఉంటారు, ఈ వారం ఈరోజు దులిపొద్దు, ఈరోజు బూజు తీయొద్దు ఇలా అనుకుంటారు కదా. కానీ నాకైతే అలాంటి పట్టింపులు అయితే ఏముండవు. ఎప్పుడు ఇల్లు ఊడుస్తున్నా ఒక దగ్గర బూజు కనిపించింది అంటే చీపురుతో అలా లాగి పడేస్తానన్నమాట. సో that నాకు ఇల్లు కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇంకా అందని ఏరియాస్ లైక్ పెద్ద పైకున్నవి మాత్రమే బూజు ఉంటాయి. సో నా ఏమంటారు, నా ఉద్దేశంలో ఇల్లు సర్దడము అంటే ఇంకా పై పైన బూజు దులపడం, పైన అన్ని వస్తువులని క్లీన్ చేసుకోవడం అన్నమాట. ఇంకెలాగో అన్నీ క్లీన్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా స్విచ్ బోర్డ్స్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఈ స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేయాలంటే చాలా అంటే చాలా భయం అండి. ఎందుకంటే ఇక్కడ హోల్స్లో వాటర్ వెళ్ళిపోయి షాక్ కొట్టేస్తుందేమో అని భయం వేస్తుంది. కాకపోతే చాలా నల్లగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి స్విచ్ బోర్డ్స్కి కూడా కొద్దిగా కొలినేసి అయితే అలా క్లాత్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎంత తెల్లగా మెరిసిపోయినాయో, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అండ్ నెక్స్ట్ మిర్రర్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పైన దుమ్ము లేదనుకున్నా కానీ అసలు అలా అనుకోవడం పొరపాటు అండి బాబు, ఎందుకు దుమ్ము ఉండదు చెప్పండి, ఇంకా దుమ్మే దుమ్ము అనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే కొలినేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. అద్దం కూడా యాక్చువల్గా అద్దం న్యూస్ పేపర్స్తో క్లీన్ చేయాలి అంటారు, కాకపోతే నేను అంత ఇదిగా ఏం క్లీన్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ నీట్గానే ఉంటుందిలేండి. ఇంకెలాగో క్లీన్ చేస్తున్నాం కదా అని అలా పై పైన క్లీన్ చేసుకోవడం అంతే. ఇది అయిపోయిన తర్వాతకి విండోస్ కూడా క్లీన్ చేసుకోవాలనుకున్నాను. ఆల్రెడీ నేను విండోస్ ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకున్నానులేండి. చక్కగా బ్రష్ పెట్టి క్లీన్గా రుద్దేసి క్లీన్ చేశాను. కాకపోతే ఎలాగో ఈరోజు డీప్ క్లీనింగ్ చేస్తున్నాము, మళ్ళీ ఒకసారి అలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి క్లీన్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే చెప్పాను కదా, బాబు అక్కడ పడుకున్నాడు, ఎందుకు డిస్టర్బ్ చేస్తే లేస్తాడు, లేస్తే నాకు మిగతా పని ఆగిపోతుంది. అందుకని చెప్పి సర్లే వాడు లేచాక చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే మిర్రర్ అయితే క్లీన్ చేసేసి ఇంకా తర్వాత వేరే పని ఏదైనా ఉంటే చూసుకుందామని క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ మిర్రర్ మా పిన్ని వాళ్ళదనమాట. సో వాళ్ళు రూమ్ షిఫ్ట్ అయ్యేటప్పుడు దీన్ని తీసేస్తాము అన్నారు. కాకపోతే ఎందుకులే ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. నాకైతే ఎక్కువగా మిర్రర్ ఇమేజెస్ అంటే చాలా ఇష్టం అండి, ఫొటోస్ దిగడము అద్దంలో చూస్తూ. ఇక అందుకని చెప్పి ఎట్లాగో పెద్దగా ఉంది, ఫొటోస్కి అయినా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే చాలా బాగా యూజ్ అవుతుందనే చెప్పాలి. ఎక్కువగా మచ్చలు ఏముండవు పైన, కాకపోతే కింద అయితే కొద్దిగా ఉంటాయి. ఎందుకంటే కింద పార్ట్ బాబుకు అందేస్తుంది, ఏది తిన్నా తెచ్చి దానికి రుద్దేస్తూ ఉంటాడు. ఇంకా మిర్రర్ పని అయిపోగానే ఇలా డోర్ వెనకాల ఉన్నవైతే సర్దుతున్నాను అనమాట. డోర్ వెనకాల దగ్గర దగ్గర ఒక 10-12 సార్లు సర్దుతానండి నెలకి, అయినా అంత పిచ్చి పిచ్చి సామాన్ జమ అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఇక్కడ అవసరం వద్దు, ఇన్ని సామాన్లే వద్దని చెప్పేసి తీయాల్సినవన్నీ తీసి పారేసి, ముఖ్యంగా ఈ వెనకాల ఏంటి అంటే స్వెటర్స్ పెట్టేశాను నేను. అంటే సెల్ఫ్లో ప్లేస్ ఉండకపోవడం ఇలా సంచిలో పెట్టయితే పెట్టాను అక్కడ సౌత్ ఇండియా బ్యాగ్లో. ఇంకెలాగో మనకి ఎండాకాలం వచ్చేసిందిలేండి, ఆల్మోస్ట్ ఎండలు బాగా బీభత్సంగా ఉన్నాయి, ఇంకెలాగో వాడం కదా అని చెప్పేసి నేను వాటిని పైన పెట్టేద్దామని అయితే తీసాను. అలా 2-3 సార్లు ఎందుకు గదిపానంటే నేను మార్నింగ్ బల్లి వెళ్ళడం చూసానండి అటు, ఏమో ఇన్కేస్ ఆ బల్లి దాని కింద ఉందేమో అని చెప్పేసి అలా ఊపుతూ తీస్తున్నాను. నాకు బల్లులు అంటే చాలా భయం అండి, అవి ఉన్నాయంటే వాష్రూమ్కి కూడా నేను వెళ్ళను, ఎంతసేపు అయినా అలానే ఆపుకొని ఉంటానన్నమాట. సో అలా కదిపేసి ఇంకా తీసాను. ఈ కవర్స్ అయితే నేను ఏమీ సర్దట్లేదు, ఎందుకు అంటే నాకు ఆ కవర్స్ అన్నీ ఇంపార్టెంట్ పేపర్స్ ఉంటాయన్నమాట. లైక్ నా స్టడీ సర్టిఫికేట్స్, మా హస్బెండ్ స్టడీ సర్టిఫికేట్స్, పాస్పోర్టు ఇలాంటివన్నీ ఉంటాయి అందులో. అందుకని చెప్పేసి అవి చాలా తీరిగ్గా సర్ది పెట్టుకోవాలి, ఇప్పుడు పెట్టుకుంటే అవ్వదని చెప్పేసి ఒక చీపురుతో ఇలా ఇలా మొత్తం దుమ్ము అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా కవర్స్ అయితే యాస్ట్రీస్ అలా పెట్టేస్తూ ఉన్నాను పైన ఒక్కొక్కటి అండి. ఒక్కొక్కసారి అనుకుంటా అన్ని వీడియోస్కి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి షెడ్యూల్ పెట్టుకోవాలని. వీడియో తీయడం పెద్ద పనేం కాదు, బట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. అసలు వీడియోకి ఏం మాట్లాడాలా ఏం లేదా అసలు అర్థం కాదనమాట. ఇంకా అలా ఉంటుంది, ఇంకా తప్పదు కానీ అన్నీ మేనేజ్ చేస్తూ చేసుకోవడమే కదా లైఫ్ అంటే. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా కవర్స్ని అయితే ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇంకా అవైతే అలా సర్దేసుకొని ఇంకా బెల్ట్, బాబు బ్యాగ్, నా హ్యాండ్ బ్యాగ్ అవన్నీ అయితే అక్కడ పెట్టేస్తున్నాను. నేను హ్యాండ్ బ్యాగ్ ఎక్కువగా యూజ్ చేయను, జస్ట్ ఎక్కడికైనా బయటకు వెళ్తే, అది సిటీలోనే, ఊరు వెళ్తే అసలే వాడనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇలా చిన్నగా తీసానమాట. ఇంకా క్లీనింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, చాలా పెద్దగా వచ్చింది వీడియో. బట్ అంత పెద్దగా పెట్టాననుకోండి ఎవ్వరూ ఇంట్రెస్ట్ చూపించరు, అసలే ఇప్పటికే సరిగ్గా చూడరు. ఇంకా అందుకని చెప్పి ఎందుకని చెప్పి కొద్ది కొద్దిగా అయితే పెట్టానన్నమాట.
సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇన్ కేస్ సబ్స్క్రైబ్ క్లిక్ చేశారు అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసిన మీ అందరికీ హార్ట్ఫుల్గా thanks అండి. ఇంకొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then, stay tuned to our channel. Bye bye, love you all, take care.